హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కుక్కర్లో ఎంతో రుచిగా ఉండే వెజ్ pulao recipe చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నార్మల్ రైస్ని ఒక రెండు గ్లాసుల వరకు తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్తో చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా రెండుసార్లు క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళను వేసి మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టి నాననివ్వండి. ఈలోపు దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ ఆనియన్స్ అలాగే పొటాటో, టమాటో తీసుకున్నాను. ఇవి కట్ చేసిన తర్వాత వేరొక గిన్నె తీసుకొని రైస్ కొలుచుకున్న గ్లాస్తో రెండు గ్లాసుల రైస్కి మూడు పావు గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ సరిపోతుందండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి రెండు గ్లాసుల రైస్కి మూడు పావు గ్లాసు వాటర్ సరిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఈ నీళ్ళు మరిగేలోపు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు హోల్ బిర్యానీ మసాలాని ఇందులో యాడ్ చేసుకొని చిన్న మంట మీద చక్కటి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని ఇవి కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి లైట్గా వేయించుకోండి. బాగా వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ వరకు తీసుకొని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అస్సలు మాడకుండా చూసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీర కూడా వేసి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటో, టమాటో ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుని ముందుగా నానబెట్టుకున్న గ్రీన్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి తాలింపు అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకొని మీడియం మంట మీద మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని కారం తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని ఇదంతా కూడా వెజిటబుల్స్కి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు కమ్మటి పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించండి. పెరుగంతా కూడా చక్కగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్గా వచ్చేస్తుంది. ఒక మూడు నిమిషాల తర్వాత మరొకసారి ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. మనం ముందుగా మీడియం మంట మీద ఈ వెజిటబుల్స్ అన్ని కుక్ చేసాం కదా, బాగా మెత్తగా ఉడకబెట్టకుండా హాఫ్ బాయిల్ వరకు చేసుకుంటే సరిపోతుందండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మిగతా హాఫ్ బాయిల్ అంతా కూడా ఉడికిపోతుంది. ఇలా రైస్ అంతా చక్కగా మిక్స్ చేసుకొని ముందుగా ఎసరు పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పుదీనా కొత్తిమీర వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. చక్కటి ఫ్లేవర్ వస్తుంది. ఇలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. రెండు విజిల్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి అంతా కూడా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసామంటే ఎంతో టేస్టీగా వెజ్ పులావ్ రెడీ అయిపోతుంది. చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. ఇంట్లోనే నార్మల్ రైస్తోనే చాలా టేస్టీగా వెజ్ pulao recipe ప్రిపేర్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్తో కాకుండా మనం డైలీ ఇంట్లో వాడే రైస్తోనే ఇలా తక్కువ వెజిటేబుల్స్తో చాలా టేస్టీగా ఇలా కుక్కర్లో వెజ్ పులావ్ చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి recipe ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe to my YouTube channel. Thank you.